హలో అండి, అందరికీ నమస్కారం. మా పల్లెటూరులో తయారు చేసే అలసందల పులిహోర ఎలా తయారు చేస్తారో చూసేయండి. అలసందల గింజలు కాలు కిలో తీసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయి, 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి మనం వేసుకోవాలి. దాంతోపాటు కొద్దిగా ఆయిలు, ఉప్పు, తగినంత ఉప్పు మనం వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగినటువంటి 4 టమోటాల పీసులు కూడా యాడ్ చేసుకోవాలండి. మేము ఇది అలసందల గింజలు వచ్చి ఏ విధంగా అంటే, మేము మా పల్లెటూరులో అలసందల కాయల నుంచి వచ్చే వాటిని ఎండబెట్టి ఈ విధంగా గింజలతో మేము అప్పుడప్పుడు మన పూర్వీకులు తయారు చేసుకునే విధంగా అలసందల పులిహోర అనేది చేసుకుంటాము. ఈ విధంగా టమోటాలు కూడా మనం యాడ్ చేసుకొని చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండుని యాడ్ చేసుకొని 5 విజిల్స్ పెట్టుకోవాలి. దీని కాంబినేషన్ రాయలసీమ సంగటి సూపర్గా ఉంటుంది. సో నేను దీనికి ఇది 5 విజిల్ వచ్చేలోపు మనం సంగటి కూడా పెట్టుకునేద్దాము. ఈ విధంగా ఒక స్టవ్ మీద అలసందల పులిహోరకి, ఒక స్టవ్ మీద సంగటికి పెట్టుకుంటే 5 విజిల్స్ వచ్చేలోపు ఇటుపక్క సంగటి కూడా అయిపోతుంది. మేము సంగటి రైస్లోకి సగం రైసు, సగం రాగిపిండి వేసి ఈ విధంగా మేము సంగటి గెలికి ముద్దలు చేసుకుంటాము. ఇప్పుడు సంగటి రసం, వేడి వేడి సంగటి ముద్దలు, రసము ఈ విధంగా 5 విజిల్ వచ్చినాక మనం ఎనుపుకోవాలి. ఎనుపుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసి, పోపు దినుసులు వేసి మనం తిరువాత పెట్టుకోవాలి. ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు ఈ విధంగా వేసి మనం తిరువాత పెట్టుకొని మనం ఎనిపినాం కదండి, ఎనిపి పక్కన పెట్టుకున్నటువంటి అలసందల్ని పులిహోరనెత్తి దీంట్లో వేసి 2 మినిట్స్కి ఆఫ్ చేసేసేయాలి. ఈ విధంగా వేడి వేడి సంగటికి వేడి వేడి అలసందల పులిహోర తింటుంటే ఆ టేస్టే సూపర్. మీకు ఇది కానీ నచ్చినట్లయితే please subscribe my channel Suma.